మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. గోవు కలలో కనిపిస్తే ఏమవుతుంది అని చాలామంది అడగటం జరిగింది. దాని గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మనలో ఉన్న విశ్వడు ఎప్పుడెప్పుడు ఏ ఏ విషయాలను ఈ లోకం నుండి గ్రహిస్తూ ఉంటాడు, ఆ విషయాలన్నీ మనస్సులో నిక్షిప్తం అవుతూ ఉంటాయి. అవి ఈ జన్మలోనివే కాక ఎన్నో జన్మజన్మల విషయాలను మనస్సులో పొరలలో నిక్షిప్తం చేసి ఉంచుతుంది. అందుకే ఎన్నడూ ఈ జన్మలో చూడని విషయాలు కూడా మనకు ఎంతో పరిచయంగా ఉన్న విషయాలుగా కనబడుతూ ఉంటాయి. అటువంటి సన్నివేశాలు, ప్రదేశాలు మనకు బాగా తెలిసినవిగా కనబడుతూ ఉంటాయి. వాటి గురించి అర్థం కాక జీవుడు సతమతమవుతూ ఉంటాడు. మన కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఎన్నడో నీవు చేసిన చాలా చిన్నపాటి పుణ్యం నీకు ప్రశాంతతను ఇచ్చేది నీకు కలలో వచ్చి మనసును ఆహ్లాదపరుస్తుంది. అలాగే నువ్వెప్పుడో చేసిన పాపం నీవు భౌతికంగా అనుభవించవలసిన అవసరం లేకుండా కలలో నిన్ను కలతపెట్టి నీ పాప ప్రక్షాళన జరుగుతుందని కర్మ సిద్ధాంతం ద్వారా తెలుస్తుంది. కొంతమంది యోగులు, సిద్ధులు తమ భక్తుల పాపాలను పరిహరించి అటువంటి పెద్ద పాపాన్ని భౌతికంగా కాక కలలో తీర్చేట్లు అనుగ్రహించగలరు. ఈ విషయం వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఒకానొక యోగి తన శిష్యుని బాధ వ్యాధి రూపంలో వచ్చినప్పుడు అతడి కలలో బండరాయి అతని గుండె మీద పోనిచ్చి అదిమి అతడిని ఎంతో బాధకు గురిచేసి ఒక్క రాత్రి కలలో ఆ పాపాన్ని తీసివేశారు. అటువంటి విషయాలు గురుచరిత్రలో అనేకం మనకు కనబడతాయి. కలలో కనిపించే వాటి గురించి ఫలితాలు కూడా ఉన్నాయి. గోవు ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదకు ప్రతీక. భారతీయులకు అనాది నుండి ఆరాధ్య దేవత. మానవజాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరొకటి లేదు. అలాంటి గోమాత స్వప్నంలో కనిపిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాల గురించి తెలుసుకుందాం. రకరకాలుగా గోవు కలలో కనిపిస్తుంది. గోవు మన దగ్గరకు ప్రేమగా వస్తున్నట్లు కనిపిస్తుంది. మన చేతిని నాకినట్లు కనిపిస్తుంది. అలానే మనం గోవుల మందను చూస్తున్నట్లు వస్తుంది. అలాగే కొన్నిసార్లు గోవు పగబట్టినట్లు వెంటబడినట్లు వస్తుంది. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే గోవు కలలో కనిపిస్తే ఖచ్చితంగా శుభం జరుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అలా గోవు మన కలలో కనిపిస్తే సకల దేవతల అనుగ్రహం ఉంటుందని అర్థం. ఎందుకంటే గోవులో సకల దేవతలు ఉంటారు. కలలో గోసేవ చూడటం అంటే భగవంతుని ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉంటుందని అర్థం.
ఆవు దేవదూతలకు చిహ్నం. రాబోయే రోజుల్లో మీరు సంతోషంగా జీవిస్తారని అర్థం. అలాగే ఆవు పేడతో అలికిన ఇల్లు కలలో కనిపిస్తే సొంత ఇంటిని మీరు త్వరలో నిర్మిస్తారని అర్థం. అలాగే గోవుల మంద గోశాల కలలో కనిపిస్తే మీకు జీవితంలో తిరిగే ఉండదు. మీకు అప్పటి వరకు ఉన్న కష్టాలన్నీ తీరి ధనాదాయం కలుగుతుంది. ఇంట్లో అన్ని బాధలు పోయి సకల శుభాలు కలుగుతాయి. కానీ ఒక్కొక్కసారి గోవు వెంటబడినట్లు వస్తుంది. అలా వస్తే మీరు చేస్తున్న పూజల్లో ఏదో ఒక దోషం ఉందని అర్థం. అలానే కోర్టు సంబంధిత వ్యవహారాలు ఉంటే ఇబ్బందులు పడతారని అర్థం. అలానే దేవతా సంబంధిత శాపం మీ జాతక చక్రంలో ఉందని అర్థం. ఇలాంటి సందర్భంలో దేవతా శాపాలు తొలగటానికి లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది. ఆ నామం ఏంటంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవ నౌషధి నమః అని చదువుకున్నట్లయితే మీకు ఆ దోషం పోతుంది. లేదా గజేంద్ర మోక్ష ఘట్టాన్ని భక్తిగా విన్నా ఆ దోషం పోతుంది. అలాగే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పిల్లిని చూస్తే మంచిది కాదంటారు. అందులోనూ నల్ల పిల్లి ఎదురైతే అపశకునం అంటారు. అంతేకాదు, తుమ్మిన కట్టెలు ఎదురుగా వచ్చినా కాసేపు ఆగి ప్రయాణాన్ని కొనసాగిస్తారు. కానీ ఆవును చూస్తే చాలా మంచి జరుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. గరుడ పురాణం ప్రకారం ఒక రోజులో గోవు, గోమూత్రం, పంట పొలం, గోధూళి కనిపించటాన్ని శుభప్రదంగా భావిస్తారు. హిందూ మతం విశ్వాసాలలో ఆవును అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. రోజులో ఏ సమయంలో గోమాత కనిపించినా దాన్ని శుభప్రదంగా భావిస్తారు. అలా కనిపించినప్పుడు మనస్సులో నమస్కరించుకుంటే శుభం కలుగుతుంది. గోమాత దర్శనం ద్వారా మీకు ఎదురయ్యే చెడు కూడా తొలగిపోతుంది. అలాగే గోవుల మంద వెళ్ళేటప్పుడు నేల నుండి ఎగిసే దుమ్ము పవిత్రమైనదిగా చెప్తారు. కాబట్టి గోధూళిని చూడటం కూడా శుభప్రదమైనదిగా భావిస్తారు. కాబట్టి గోవు, గోమూత్రం, గోధూళి, పంట పొలం ఒక రోజులో ఈ నాలుగింటిని చూసినట్లయితే ఆ వ్యక్తులకు శుభం కలుగుతుంది. వారికి ఎదురయ్యే చెడు కూడా తొలగిపోతుందని నమ్ముతారు. మనకు వచ్చే కలలలో కొన్ని మంచివి ఉంటాయి, మరికొన్ని చెడ్డవి ఉంటాయి. తమలపాకును హిందూ ధర్మంలో ప్రత్యేకంగా భావిస్తారు. గణేశుడు, లక్ష్మీదేవికి తమలపాకులు అత్యంత ప్రియమైనవి. కాబట్టి కలలో తమలపాకులు వచ్చాయంటే సంతోషం, సంపదతో పాటు మీ జీవితంలో సరికొత్త వెలుగు వస్తుందని అర్థం చేసుకోవాలి. కలలో మీరు తాంబూలం తింటున్నట్లు వస్తే త్వరలో మీరు విజయాన్ని రుచి చూడబోతున్నారని అనుకోవచ్చు. అంతేకాకుండా తమలపాకులు తినటమనేది ఎంతో శుభ సంకేతం. చంద్రుడు చల్లదనానికి, శాంతికి సంకేతంగా చెప్తారు. కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా స్థిరంగా సాఫీగా సాగిపోతుందని అర్థం. ప్రతి ఒక్కటి క్రమపద్ధతిలో జరుగుతుందని తెలుసుకోవచ్చు. కుటుంబంలో ఎలాంటి వివాదాలు, తగాదాలు లేకుండా సుఖమైన జీవితంతో ప్రశాంతంగా ఉంటారని అర్థం. కలలో చంద్రుడు కనిపిస్తే త్వరలో మరింత పురోగతి సాధిస్తారని తెలుసుకోవచ్చు. నల్లటి మేఘాలు కమ్ముకున్నట్లు కల వస్తే చాలామంది కంగారు పడతారు. అది మంచి కల కాదని అభిప్రాయపడుతుంటారు. అయితే ఇలాంటి కలలను ఎంతో శుభపరిణామంగా భావించాలి. అంటే మీరు దేంట్లోనైనా పెట్టుబడి పెట్టినప్పుడు మీకు త్వరలో మంచి ఫలితం రాబోతుందని అర్థం చేసుకోవాలి. అది సంపదైనా కావచ్చు లేదా సంబంధాలైనా కావచ్చు. అలాగే జుట్టు కత్తిరించుకుంటున్నట్లు కల వస్తే అప్పటి వరకు మీకున్న సమస్యలు ముగుస్తాయని అర్థం. అంటే ఏదైతే మీకు ముఖ్యమైన పని అనుకొని ప్రణాళిక వేసుకొని పూర్తి చేసుకునేందుకు ప్రయత్నిస్తారు, అది సకాలంలో పూర్తవుతుంది. కలలో తలుపు తెరిచినట్లు అనిపిస్తే అలాంటి వ్యక్తి అదృష్టానికి తలుపు మరికొన్ని రోజుల్లో తెరవబడుతుంది. అదేవిధంగా కలలో నెమలి పురువిప్పి ఆడటం కనిపిస్తే అదృష్టానికి సంకేతం. అదేవిధంగా చనిపోయిన పాము కలలో కనిపించటం చాలా శుభప్రదంగా భావిస్తారు. అదేవిధంగా ఎవరికైనా కలలో పాములు కనపడితే చనిపోయిన వారి పూర్వీకుల ఆశీస్సులు వారికి బలంగా ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అంతేకాదు, ఆ పూర్వీకులు కూడా ఏదో ఒక లోకంలో సుఖంగా ఉన్నట్లు బతికి ఉన్నవారు అనుకోవాలి. కాబట్టి కొన్ని కలల ఫలితాలు ఇలా ఉంటాయి.
I don't ever slow up, no I don't take I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow.